మరోసారి janwada farm house కు రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు వెళ్లారు. నిన్న janwada farm house కబ్జాలపై అధికారులు మార్కింగ్ చేశారు. నిన్నటి సర్వేలో నాలా కబ్జాకు గురైనట్లు అధికారులు గుర్తించారు. ఇవాళ మరోసారి అధికారులు సర్వే నిర్వహించనున్నారు. సర్వేపై నివేదికను అధికారులు ప్రభుత్వానికి సమర్పించనున్నారు. సర్వేలో ఇద్దరు ఇరిగేషన్, నలుగురు రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో అందిస్తారు. ఆర్కే,
రైట్ షీలా, ఏదైతే janwada farm house మొదటి నుంచి కూడా ఆసక్తిని రేపింది, దీనికి సంబంధించి మొత్తం కూడా కబ్జాకు గురైందనే మొదటి నుంచి వార్తలు రావడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం ఉదయం నుంచి కూడా janwada farm house వద్ద పూర్తి స్థాయిలో కవరేజ్ చేస్తూనే ఉన్నాము. అయితే ప్రస్తుతం కొద్దిసేపటి కిందే సర్వేయర్లు అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సర్వే మొత్తాన్ని కూడా చేయడం జరిగింది. వాస్తవానికి మొత్తం ఆరుగురు అధికారులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. అందులో ఇరిగేషన్ సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు ఏదైతే మొత్తం కూడా ఈ నాలా ఉందో ఇదంతా కూడా ప్రస్తుతం మనం చూస్తున్నదంతా కూడా నాలా. ఈ నాలా మొత్తాన్ని కూడా వాళ్ళు ఎంక్రోచ్మెంట్ చేసుకుని మరి అక్కడ కట్టుకున్నట్టు ఇప్పటికే అధికారులు అయితే గుర్తించడం జరిగింది. మరోవైపు మొత్తం స్టార్టింగ్ నుంచి వాస్తవానికి జన్వాడ ఈ ఫామ్ హౌస్ ఏదైతుందో ఈ ఫామ్ హౌస్ దగ్గర మాత్రమే అందరూ కబ్జాకే అన్నట్టు భావించారు. కాకపోతే ముందు నుంచి కూడా అంటే స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి కూడా ఎండింగ్ పాయింట్ వరకు దాదాపు ఒక కిలోమీటర్న్నర ఉంటుంది. ఆ కిలోమీటర్న్నర సంబంధించి కూడా మొత్తం సర్వేయర్లు అంతా కూడా సర్వే అయితే చేయడం జరిగింది. ఈ సర్వేకి సంబంధించి కూడా ఎక్కడెక్కడ వాస్తవానికి సరిహద్దు ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఎంతవరకు ఉంది, ఈ అంశాలన్నింటి కూడా వాళ్ళు అత్యాధునికమైన అత్యాధునికమైన టెక్నాలజీకి సంబంధించిన సర్వే దాన్ని తీసుకుని రావడం జరిగింది. సర్వే మిషన్ ని సర్వే మిషన్ ద్వారా మొత్తం కూడా వాళ్ళు అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపుగా ఈ కిలోమీటర్న్నర ప్రాంతంలో ఈ చెరువు ఏదైతే నాలా ఉందో ఈ నాలాకి సంబంధించి ఏ విధంగా కుదించుకుపోయిందనే దానిపైన పూర్తిగా కూడా వాళ్ళైతే సర్వే అయితే రికార్డ్ చేయడం జరిగింది. మరోవైపు రోడ్డుకి యువతల వైపున కూడా రోడ్డుకి ఇటువైపు కూడా వాళ్ళు సర్వే అయితే చేయడం జరిగింది. సర్వేకి సంబంధించి కూడా వాళ్ళు ఈ సర్వేకి సంబంధించిన దాన్ని కూడా రికార్డ్ అయితే చేయడం జరిగింది. మరోవైపు మొత్తం కూడా ప్రాంతం మొత్తం కూడా అంటే ఇప్పుడు ప్రస్తుతం మన వీడియో జర్నలిస్ట్ ఏదైతే చూపిస్తున్నాడో ఈ ప్రాంతం మొత్తం కూడా దాదాపుగా ఒకప్పుడు పూర్తి స్థాయి నాలా ఉండేది. పైనుంచి వచ్చేది నాలా మొత్తం కూడా ఈ రూట్ లోనే వచ్చేది. కానీ ప్రస్తుతం మాత్రం మొత్తం కూడా కుచించిపోవడం జరిగింది. ఇటు ఫామ్ హౌజులతో పాటు అనేక ఇటు స్పోర్ట్స్ స్టేడియంస్ వాటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటి వల్ల మొత్తం కూడా ఇదంతా కూడా నాలా అంతా కూడా కబ్జాకు గురవడం జరిగింది. దీంతోనే దీనిపైన పూర్తి స్థాయిలో సర్వే రిపోర్ట్లు ఇప్పటికే రావడం జరిగింది. ఈ సర్వేకి సంబంధించిన అధికారులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేశాము. వాళ్ళు కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ ప్రస్తుతం ఈ సర్వే ఏవైతే ఉందో ఈ సర్వేకి సంబంధించిన మొత్తం రిపోర్ట్లన్నింటినీ కూడా పైన హై అథారిటీ ఎవరైతే ఉంటారో హై అథారిటీకి అయితే పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వాళ్ళ దాని ప్రకారం డిసైడ్ అయి ఉంటుంది. మా వరకు మాత్రం పూర్తి స్థాయి సర్వే ఏదైతే ఉంటుందో సర్వేకి సంబంధించిన దాన్ని మాత్రం ఈ రిపోర్ట్స్ మొత్తాన్ని కూడా ఇస్తామని చెప్తున్నారు. ఒక్కసారి ఇక్కడ నాలా ఏ విధంగా ఉండేది, ఏ విధంగా కబ్జా అయింది అనేది మనం ఒకసారి చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం చూసేదంతా కూడా ఒకప్పుడు నాలా, ఇదంతా కూడా నీరంతా కూడా పారేది, ఈ పైనుంచి కూడా మొత్తం కూడా పారేది. కానీ ప్రస్తుతం ఇక్కడ మొత్తం ఫామ్ హౌస్ సంబంధించిన దాన్ని ఏర్పాటు చేయడం, తర్వాత ఇదంతా కూడా ఇప్పటికీ కూడా మనం విజువల్ చూసుకుంటే ఇక్కడ మొత్తం పైప్స్, పెద్ద పెద్ద పైప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పైప్స్ యథావిధిగా ఇప్పటికీ అక్కడ అలాగే ఉన్నాయి. సో ఓవరాల్ చూసుకున్నా కూడా ఈ సర్వేకి సంబంధించి సర్వే ప్రక్రియ అయితే రెండో రోజు కూడా కొనసాగింది. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు కూడా మొత్తం సర్వే అంతా కూడా చేయడం జరిగింది. సర్వేకి సంబంధించిన రిపోర్ట్ ఏదైతుందో అదంతా కూడా పైన అధికారులకైతే పంపిస్తామంటూ కూడా సర్వేర్లు అయితే చెప్తున్నారు. శీల
యా ఈ ఫామ్ హౌస్ నాది కాదు, నా మిత్రుడిది అని కేటీఆర్ కూడా గతంలో మాట్లాడడం జరిగింది. ఫామ్ హౌస్ ఓనర్ ఏమైనా దీనికి సంబంధించి మాట్లాడడం జరిగిందా? నాలా కబ్జా చేసి ఆ, కట్టారు ఫామ్ హౌస్ అనే దానికి సంబంధించి
శీల అయితే ఇప్పటి వరకు కూడా వాస్తవానికి అందరూ కూడా ఇది janwada farm house అనగానే కేటీఆర్ కి సంబంధించిందని భావిస్తారు. అయితే దీనిపైన ఇటీవల కేటీఆర్ ఒక స్పష్టతను కూడా ఇవ్వడం జరిగింది. తనది అసలు ఈ ఫామ్ హౌసే కాదు, నేను కేవలం లీజుకి తీసుకున్నా, దీని ఓనర్ ప్రదీప్ రెడ్డి అని ఉన్నారు, నా నా స్నేహితుడు అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రదీప్ రెడ్డికి సంబంధించిన ఇప్పటి వరకు కూడా ఆయన అయితే ఎవరితోనూ మాట్లాడలేదు. ప్రస్తుతం లోపల కూడా ఎవరు లేరు అనేది చెప్పడం జరిగింది. లోపల సెక్యూరిటీతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేసాం వాస్తవానికి. అయితే లోపల ఎవరూ రాలేదు. ప్రదీప్ రెడ్డి కూడా అప్పుడప్పుడు ఏదైనా అకేషన్ గా వస్తారు తప్ప రెగ్యులర్ గా ఇక్కడికి రారు. పూర్తిగా కూడా మేమే చూసుకుంటామంటూ కూడా ఆ ఇక్కడ ప్రదీప్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ ఏదైతుందో ఫామ్ హౌస్ సంబంధించిన సెక్యూరిటీ అయితే చెప్తున్నారు. మరోవైపు ఈ ఈ కబ్జాలకు సంబంధించిన విషయంలో ఇప్పటికే ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. కానీ హైకోర్టు ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పింది. జీవో నైన్టీ నైన్ ఏదైతే తీసుకురావడం జరిగిందో ఆ జీవో నైన్టీ నైన్ కి విరుద్ధంగా ఏమాత్రం ఉన్నా వాటిని రూల్స్ ప్రకారమే వెళ్ళొచ్చు అంటూ కూడా ఇటు హైడ్రాకి ప్రభుత్వానికి కూడా ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి తగ్గట్టుగానే మొత్తం అన్ని అయితే ప్రస్తుతానికి సర్వేకి సంబంధించిన ప్రక్రియ మొత్తం కూడా పూర్తి కావడం జరిగింది. రెండు రోజుల పాటు కూడా ఈ సర్వే చాలా క్లియర్ గా చేయడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ కొట్టేస్తే మనకి ఆఫ్రికా అందుతున్న సమాచారం ప్రకారం ఆ వైట్ మనకు కనిపిస్తున్నది ఏదైతుందో ఆ బౌండరీ వరకు కూడా పూర్తి స్థాయిలో కూల్చివేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పటికిప్పుడు కూల్చివేసే అవకాశాలు లేవు. దీనికి సంబంధించిన రిపోర్ట్ మొత్తాన్ని కూడా పైకి పంపించడం జరుగుతుంది. కేవలం ఈ ఒక్కటి మాత్రమే కాదు, ఇక్కడ దాదాపుగా చాలా వరకు కూడా ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఒక పది నుంచి పదిహేను ప్రాపర్టీస్ ఈ ప్రాంతంలోనే ఈ నాలా మీద ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్నామో ఈ నాలా మీదే కబ్జాకు గురవడం జరిగింది. కాబట్టి వాటన్నింటిని కూడా కేవలం ఇది ఒకటే కాదు, మిగతా అన్నింటిని కూడా తొలగించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి ఖచ్చితంగా కొంత సమయం తీసుకునే అవకాశం ఉంటుంది. మూడు నుంచి నాలుగు రోజుల సమయం పట్టే అవకాశం అయితే ఉంది. శీల
నిన్న కూడా సర్వే చేయడం జరిగింది, ఇవాళ మళ్ళీ సర్వే చేస్తున్నారు. సో ఇంకా సర్వే కొనసాగే అవకాశం ఉందా? ఇవాళ సర్వే కంప్లీట్ అయిపోతుందా?
ఈ రోజుతో దాదాపుగా పూర్తయిపోయినట్టు అని కొద్దిసేపటి కింద చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు నిన్న చేసి ఈ రోజు చేయడానికి కూడా మరో కారణం చెప్పడం జరిగింది. నిన్న రికార్డ్ అయినవి మరొకసారి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అంటే నిన్న టెక్నికల్ ఇష్యూస్ ఏవి లేవు అనేది చూపించుకోవడానికి ఈ రోజు మరొకసారి చేయడం జరిగింది. నిన్న ఎగ్జాక్ట్ ఫిగర్స్ ఏవైతే ఉన్నాయో అవే ఎగ్జాక్ట్ ఫిగర్స్ ఈ రోజు చేసినప్పుడు కూడా ఎగ్జాక్ట్ గా అవే రావడం జరిగింది. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఆ వచ్చిన రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ రిజల్ట్స్ రిపోర్ట్ మొత్తాన్ని కూడా పైకి పంపించాల్సి ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మరొకసారి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దాన్ని తనిఖీలు అయితే చేసుకోవడం, సర్వే అయితే చేయడం జరిగింది. ఆ సర్వేకి సంబంధించిన దాంట్లో మాత్రం మొత్తం ఈ కిలోమీటర్ ప్రాంతం ఏదైతే ఇంతకుముందు మనం చెప్పుకోవడం జరిగిందో ఆ ప్రాంతంలో దాదాపు అన్ని చోట్ల కూడా ఈ నాలా అనేది పూర్తిగా కుచించుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తం కూడా రేటు పెరగడంతో ఇక్కడ మొత్తం ఈ నాలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఫామ్ హౌస్లను ఏర్పాటు చేసుకున్నారు. అలాగే వాటి మొత్తం మీద కూడా ఆ బేస్మెంట్స్ అనేవి ఏవైతే ఉంటాయో ఆ బేస్మెంట్స్ మొత్తాన్ని కూడా వేసుకుంటూ కూడా వాళ్ళు ఇంట్లోపటికి వెళ్ళడానికి అలా చేసుకోవడం జరిగింది. కాబట్టి వీటికి సంబంధించిన సర్వేలు రెండు రోజుల పాటు చేసిన సర్వేలు ఏవైతే ఉన్నాయో ఆ సర్వేకి సంబంధించిన పూర్తి రిపోర్ట్స్ అన్నింటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటికి సంబంధించిన మెషిన్స్ ఏవైతే తీసుకురావడం జరిగిందో, సర్వేకి సంబంధించిన మెషిన్స్ ఏవైతే తీసుకొచ్చారో అవి పూర్తిగా కూడా హై టెక్నాలజీతో కూడుకున్నవి. ఈ సర్వేకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రైవేట్ కి సంబంధించిన సంస్థకు సంబంధించిన వ్యక్తులు, వాళ్ళని తీసుకొచ్చి దీని ద్వారా కూడా మొత్తం సర్వే అయితే కంప్లీట్ చేయడం జరిగింది.
Right
Sheela.
right thank you R K.